ఎవరైతే ఉన్నాడో గొప్పవాడని అంటారు. ఆ అన్నవారు ఎవరు తెలుసు? ముస్లిం సహోదరులు. ఇప్పుడు వాళ్ళ చేస్తున్న బోధకి మీ బోధకి తేడా ఏముంది? బయట వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు, ఇంకా కొంతమంది యెహోవా సాక్షులు అన్నారు. వాళ్ళు కూడా ఏమంటారు? యెహోవా గొప్పోడు, కుమారుడు చిన్నోడు అంటారు. యెహోవా సాక్షులకి మీకు తేడా ఏముంది? మీరు యెహోవా సాక్షులు అన్న పేరన్నా పెట్టుకోండి, లేదా మేము ముస్లిం కేటగిరీ అన్న పేరన్నా పెట్టుకోండి, మీరు క్రిస్టియన్స్ అని చెప్పి ఆ క్రీస్తు యొక్క పేరే దైవత్వాన్ని దిగజారిస్తే మీరు క్రైస్తవులు ఎట్లా అవుతారు? మీ బోధలు బయటున్న శాఖలకి, అంటే ఇస్లాం శాఖలకి లేదా యెహోవా సాక్షులకి ఏవైతున్నాయో వాటికి దగ్గర బోధలు ఇవి. దేవుడు చెబుతున్నాడు అపోస్తలుడైన పౌలు ద్వారా, ఆయన సత్శరీరుడిగా ఇలలోనికి వచ్చాడు. ఆయన చిన్న దేవుడు కాదు, ఆయన పుట్టినవాడు కాదు, ఆయన గిట్టినవాడు కాదు, ఆయన సృష్టింపబడినవాడు కాదు, ఆయన ఉన్నవాడు. ఎప్పటి నుండి? నువ్వు యెహోవా దేవుడు అని ఎవరినైతే అంటున్నావో ఆ యెహోవా నామం కలిగిన మరొక యెహోవా నామముగా పాత నిబంధన నుంచి పిలవబడుతున్న ఈయన ఎప్పుడూ ఉన్నవాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్న ఏదైతే దుర్బోధ ఉందో ఇది దుర్బోధే. ఇలాంటి వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, గుడ్ మార్నింగ్ కూడా చెప్పొద్దు అన్నాడు యోహాను. ఇలాంటి వారికే యోహాను గారు చెప్పారు, హాయ్ అని కూడా అనొద్దు అన్నాడు ఇలాంటి వాళ్ళని. యోహాను పత్రికలో వాళ్ళ వైపు జాలి కూడా చూపించొద్దు, మీరు అక్కడికి వెళ్ళి యేసు ప్రభు దేవుడు కాదన్న వాడి దగ్గరికి వెళ్ళి సహోదర ప్రేమ ఐక్యత అంటే నీ బొంద కప్పెడతాడేమనుకుంటున్నావు. ఆ జోలికి పోకు, ఎందుకంటే నీ రక్షణకి ప్రమాదం. నువ్వు ఏ బోధలైనా ఇతరులకు వివరించగలవేమో కానీ ఇలాంటివి మాట్లాడుతున్న వాడితో వందకి రెండు వందల శాతం జాగ్రత్తగా ఉండాలి. ఆడి ఇంటికి వస్తారంటే మా మాటలు అక్కడ చెప్పు, రాకరా అని. నువ్వు యేసు ప్రభుని అంగీకరిస్తేనే నేను నీతో మాట్లాడతాను, నువ్వు యేసు ప్రభుని దైవంగా అంగీకరిస్తేనే నీతో స్నేహం కోరతాను, ఇది చెప్పు. యోహాను గారు అన్నారట, ఇదిగో అట్టి వారిని ఇంటలోనికి చేర్చవద్దు, అట్టి వాడికి వందన వచ్చినా చెప్పొద్దు, వాడికి టీ కాఫీలు బూస్టులు థమ్స్అప్లు అసలు ఇవ్వద్దు, రానివ్వకండి వాళ్ళ ఇంటికి. వాళ్ళు ఎక్కడున్నా మీ స్టాండింగ్ ఒకటే, దైవము సశరీరుడిగా ఇలలోనికి వచ్చాడు, లోకమందు నమ్మబడ్డ. ఇంత బోధింపబడుతున్నప్పుడు ఇలాంటి ప్రశ్నలు ఎప్పుడు పుట్టుకొచ్చాయి? ఇప్పటికి వచ్చినాయి కాదండి, ఇవన్నీ అరువు తెచ్చుకున్న ప్రశ్నలు. అరువు అని చెప్తున్నాను, ఇవి అరువే. ఇలా కొత్తగా క్రియేట్ అయిన ప్రశ్నలు కాదు, ఇప్పుడు కొత్తగా తెర మీదకి వచ్చినవి కాదు. ఇవి ఎప్పడవంటే క్రీస్తు శకం రెండు మూడు శతాబ్దాల నుంచి కాపీ కొట్టారు. ఇవి ఏం జరిగింది చరిత్రలో? యేసు ప్రభు దైవత్వాన్ని గురించి చాలా సీరియస్ ఫైట్ జరిగింది.
ఈ మధ్యకాలంలో కొంతమంది కామెంట్లు లైవ్లో వచ్చేస్తున్నారు కామెంట్లు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఉన్నారు ఈ మధ్య సోషల్ మీడియా పరిశుద్ధులు. వీళ్ళు సోషల్ మీడియా పరిశుద్ధులు. ఏమంటారు, రాత్రి అన్న ఒక పాయింట్ టచ్ చేశారు, ఇంకేమంటారు, ఒకటే మాట, మీరు చెప్పింది తప్పు. ఓకే, కామెంట్ బాగానే చేస్తావు, మీరు చెప్పింది తప్పు అని నువ్వు చెప్పాలంటే ఒప్పేంటో నువ్వు మాకు చెప్పి తగలాడాలిగా. ఒకటే ఒకటి కామెంట్ పెద్ద జడ్జిలాగా ఇస్తావు. కామెంట్ ఏంటంటే నువ్వు తప్పు, ఓకే, ఆ తప్పేంటో చెప్పు, ఆ ఒప్పేంటో వివరించు. నీ ఐడి ఒరిజినల్ కాదు, నువ్వు పెడుతున్న కామెంట్ ఒరిజినల్ కాదు, అసలు నువ్వు అడుగుతున్నాను నీ ఫోటో ఒరిజినల్ కాదు, అసలు అడుగుతున్నాను అసలు నువ్వు ఒరిజినలేనా? నీ అకౌంట్కి ఒరిజినల్ నేను అడుగుతున్నాను, నీ లొకేషన్ సహా, నీ కాంటాక్ట్ నెంబర్తో సహా, నీ ఐడితో సహా అని మళ్ళీ అడుగుతున్నాను, నువ్వు పెట్టరా. నీలాంటి వారికే పెడుతున్నాను, కంగారు పడకు, పిలుస్తా మళ్ళీ చెప్తున్నాను.